రాష్ట్ర బీజేపీ నాయకురాలు విజయవాడలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనవరి పద్దెనిమిది నందమూరి తారక రామారావు గారు కర్మ పరించినప్పటికీ నందమూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి గారు ఒక ప్రపంచం వారు చలనచిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధ్యమైనటువంటి పాత్రల్లో జీవించి జీవించి నేను అంటున్నానంటే నేటిక్ సైడ్ రాముడన్నా లక్ష్మణుడన్న రాముడన్నా కృష్ణుడన్నా అందరి కళ్ళ ముందు కూడా సాంక్రాంతింది ఆ నందమూరి తారకరాముని రూపమే అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరూ కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు సోషించి నటించి అని చెప్పిన నన్ను ఇందాక అన్నట్టుగా తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డగా ఆ కళామ తల్లి ఆశీర్వాదాలనుకున్నటువంటి వారు అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన బిమ్మట సంక్షేమం మన పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి వారు నందమూరి తారక రామారావు గారు అన్నదో జలదశ్ చేయ ఆత్వశ చికిత్స కదా క్రైస్తే స్వర్గ మాయానికి యజ్ఞేన భారత నాటికం అంటే ఆత్మతో ఉన్నవారికి అన్నం పెట్టిన దాహంతో ఉన్న వారి దాహార్తిని తీర్చిన అటువంటి వారికి స్వర్గ ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పి ప్రజలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ఆఖరితో అలమటిస్తున్నటువంటి ఎందరో పేద రూపాయి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి పెట్టి అదేవిధంగా దాహార్తితో అలమటిస్తున్నటువంటి రాయలసీమకు అంద్రీనీవా గాలేరు నగరి తెలుగు వంటి ప్రాజెక్టులు అందించి అక్కడ ప్రాంతంలో వారి దాహార్దులు తీర్చుతూ ప్రత్యేకించి మహిళల యొక్క అభివృద్ధిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆస్తిలో సమానహంతో అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయం మరి వైద్యం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వారు స్థాపిస్తూ వారు మెడికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వైద్య విద్య ఏదైతే ఉందో దానికి సమపృతీ ఇవన్నీ కూడా ఈ కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను అదేవిధంగా మరి మన మాండలిక వ్యవస్థ దాన్ని తీసుకుని వచ్చి ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చినటువంటి గనుడు కూడా నందమూరి తారక రామారావు ఇవాళ తెలుగువారు ఆత్మగౌరవంతో తల ఎత్తుకోగలుగుతున్నారంటే ఎందరో మహానుభావులు వారితో పాటుగా నందమూరి తారక రామారావు గారు కూడా ప్రధానమని చెప్పి మనందరం కూడా గుర్తుంచాలి మద్రాసీయులుగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో దక్షిణ భారతవాసుని తెలుగువారు అనే గుర్తింపు మన జాతికి తీసుకొచ్చినటువంటి వారు మనకు వెళ్తారు కాబట్టి కనుకనే నేటికి నేటి వరకు కూడా వారు పరంప్రదించే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు అయినా కూడా నేటికి సైతం తెలుగు ప్రజల హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకుని ప్రతి ఒక్కరూ కూడా వారిని గుర్తించుకుని గుర్తించుకుంటారు అటువంటి నా తండ్రి యొక్క ఆశీర్వాదం

రామారావు గారు అమర్ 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 రహే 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 రామారావు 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 గారు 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 జోహార్ జోహార్ భారత్ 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 भारता पार्टीदार्टीद भारतीय जनता पार्टी नंदमूरी तारक रामारा वरी तारक रामाराव नमूरी तारक रामाराव